సాధారణంగా అందరూ అంటూ ఉంటారు, భార్యాభర్తల మధ్య రహస్యాలు ఉండకూడదని. అలా అంటే వాళ్ళ వైవాహిక జీవితం అస్సలు బాగోదని. కానీ కొన్ని కొన్ని విషయాల్లో భర్తకి భార్య కొన్ని విషయాలు చెప్పకూడదని మన పురాణమే చెబుతుంది. ఆచార్య చాణక్యుని ప్రకారం ఈ 4 విషయాల గురించి ఒక భార్య తన భర్తకు ఎట్టి పరిస్థితుల్లో కూడా చెప్పకూడదట. అదే న్యూస్ ఇప్పుడు మరోసారి వైరల్ గా మారింది. ప్రతి ఒక్కరి జీవితంలోనూ కొన్ని విషయాలుంటాయి. అది ఎంత క్లోజ్ అయినా సరే పక్క వాళ్ళకి షేర్ చేయరు. అయితే కొందరు మాత్రం తమ భర్తలకు అన్ని విషయాలు ఓపెన్ గా చెప్పేస్తుంటారట. కొంతమంది తమ జీవిత భాగస్వామి దగ్గర కొన్ని విషయాలు చెప్పుకోలేరట. కానీ పురుషులు మాత్రం అలాంటి విషయాలను, రహస్యాలను తమ భార్యలకు ఏదో ఒక సంబంధంలో చెప్పేస్తారు. ఆడవాళ్లకు పైకి ప్రశాంతంగా కనిపించినా వారి మదిలో ఎన్నెన్నో సమస్యలు, ఎన్నెన్నో ఆలోచనలు మెదలాడుతూనే ఉంటాయట. వాటిని అరికట్టడం ఎవరి తరం కాదు, అంత సులభము కాదు. ఒక భార్య తన భర్తకు చెప్పకూడని 4 విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. భర్త దగ్గర ఎంత చనువుగా ఉన్నా సరే ఒక భార్య తన పాస్ట్ ఫ్రేమ్ గురించి, పాస్ట్ ఎఫెక్ట్స్ గురించి ఒక భర్తకు చెప్పకపోవడం మంచిది అంటున్నారు. ఏ అబ్బాయి కూడా తన భార్య పెళ్లికి ముందు వేరొకరితో ప్రేమ పంచుకుందని తెలిస్తే అస్సలు ఊరుకోరు, సహించలేరు. నెంబర్ 2, కుటుంబ నిర్ణయాలు ప్రతి ఇంట్లో గొడవలు, తగాదాలు సహజం. అత్తగారింటి విషయాలు అమ్మగారింటి దగ్గర, అమ్మగారింటి విషయాలు అత్తగారింటి దగ్గర అస్సలు చెప్పకూడదు. మరీ ముఖ్యంగా అమ్మగారింట్లో జరిగిన విషయాలు, వాళ్ళ పడే బాధలు, వాళ్ళ ఇంట్లో జరిగిన గొడవల గురించి భర్త వద్ద అస్సలు చెప్పకూడదు. అది పుట్టింటిని అవమానించినట్లు. నెంబర్ 3, భార్య ఏవైనా తెలియకుండా డబ్బులు దాచినప్పుడు ఆ డబ్బులకు సంబంధించిన విషయం గురించి భర్తకు అస్సలు చెప్పకూడదట. భర్తకు అత్యవసర పరిస్థితిలో ఆ డబ్బులు ఇవ్వాలి, కానీ నేను డబ్బు దాచుతున్నాను అన్న విషయం చెప్పకూడదట. అలా చెప్తే భర్తకు డబ్బులు వృధా చేసే ఆలోచనలు ఎక్కువగా వస్తాయట. నెంబర్ 4, తన భర్తను ఎవరైనా అరిచినా లేదా తిట్టినా, చాడీలు చెప్పినా ఆ విషయాలను మళ్ళీ తమ భర్త దగ్గరికి తీసుకెళ్లి ఆడవారు చెప్పకూడదట. అలాంటి సందర్భాల్లో భర్తలకు చాలా కోపం వస్తుందట.